మార్కు సువార్త 10వ అధ్యాయం. యేసు ఆ తావు ఉట్టుటు యొర్దాను నది అక్కిలి ఇక్కిర యూదయా ప్రాంతతకు ఓసు. అటు ఇక్కిర జనంగా గుంపులు గుంపులుగా అద్దాటుకు వందతకు అత్తు అలువాటు చొప్పిలి అసలుకు బోధించుసు. యేసున పరీక్షించు ఇండు పరిచయులు కొంత నట్టాలు అద్దాటుకు వందు ఎన కేట్సు. ఆమిలికేర్లు అసుకు పొండు మారలన ఉట్టుడుదు సబాబేనా ఇండు కేట్సు. అత్తుకు యేసు మోషే నింగులకు అందిండు ఆజ్ఞాపించుసు ఇండు పరిచయులన కేట్సు. అత్తుకు పరిచయులు ఇడాకుల పత్రంగులు రాసిగిండు పొండున ఉట్టుర్తుకు మోషే అనుమతి తంచు. అత్తుకు యేసు పరిచయులకు ఈయన జవాబు కుడుచు. కెల్లు తిరిగి ఇక్కిర నింగు హృదయంగులు కుడుసు మోషే ఈనగ రాచు. ఆనికే సృష్టి ఆరంభత నుంచి దేవురు అసల ఆమిలికేర్లుగా పంగేర్లుగా చేంచు. అంతిగిండే ఆమిలికేర్లు అతుటు తాయన తేపన ఉట్టుటు అతుటు పొండోటి కలిసి ఇక్కాకు. అంతుగిండు ఆ రెండేరు ఒండే శరీరమై ఇక్కాకు. రెండేరు తీరుగా అల్లదే ఒండే తీరుగా పెకాకు. ఆనికే దేవురు జతపరసనాసలా ఏ మనసు వేరు చేయకూడదు ఇండు అసులోటి సొనుసు. ఆ ఎడ్డేరు ఊటుకు వందాక శిష్యులు యేసున ఈ విషిత గురించి నంగులకు వివరంగా సొన్ను ఇండి కేడ్సు. అత్తుకు యేసు ఎనగ సొనుసు. అత్తు పొండుకు విడాకులు కుడుతూ ఇంకొండు పంగేరిన కన్యాలతో చేందుకురాము అత్తు పొండు విషయత కోరి వ్యభిచారించరాము ఆకు. అనిగే అత్తు మనాగనుకు విడాకులు కుడుతూ ఇంకొండు ఆమిలికేరిన కన్యాలతో చేందుకురుదు అత్తు మనాగతు విషయత కోరి వ్యభిచారించురుదు ఆకు ఇండు అసులోటి సొనుసు. అప్పుడు కొంత నట్టాలు అసలు చిన్నాసల దీవించి ఇండు యేసుదాటుకు వాంకిండు వంచు. ఆనికే శిష్యులు చిన్నాసల అసుకుండు వందాసలా గద్దిచ్చుసు. అత్త పాతు యేసు శిష్యులు మేని రోసబోదు చిన్న కుట్ల నందాటుకు వారోడియింగో అసలు వారారకుండా చేయుమానంగో అంతిగిండికే అనుకుంటాసలు దాదే దేవురుటు రాజ్యం. ఇది నిజం. చిన్న కుట్లు తీరుగా దేవురుటు రాజ్యత అంగీకరించారాము ఆ రాజ్యతకోకు ఓగుదుల్లా ఇండు సొన్ని యేసు ఆ చిన్న కుట్ల అతి కీకోకు వాంకిండు అసులుమేని కీలెచ్చు ఆశీర్వదించుసు. యేసు బయలుదేరి ఎగిలి ఒగందుకే ఒండు మనసం ఓడిగింట అద్దాటుకు వందు అత్తు మున్ని మోహరిచ్చు నల్లక బోధించరావునే నాను నిత్య జీవిత పొందిగం ఇండిగిండికే అంతుచెయ్యం ఇండి కేడ్సు. అత్తుకు యేసు నాను నల్లాం ఇండు అంతుగిండికెక్కిరా దేవురు తప్ప నల్లాం ఏదూ ఇల్లా. దేవురుటు ఆజ్ఞలన నేను ఎర్జిక్కిరల్లే మనుషుర్ల కొండ్రోడమాన వ్యభిచారత చెయ్యమాన తెక్కుదంత చెయ్యమాన తెక్కు సాక్షత చెయ్యమాన తెక్కు సాక్షత సొన్నమాన మోసత చేయమాన నీటి తాయి తేపన గౌరవించి ఇండు సొనుసు. అత్తుగదు ఏసోటి బోధించరావునే నాను చిన్నప్పటి నుంచి ఇసులడ్డిన అనుసరించకరే ఇండు అత్తోటి సొనుసు. యేసు అత్తు జాయ ప్రేమగా పాతు, ఆనికే నేను చేయాలి సిక్కిరిదు ఇంకొండిక్కి అది అందేదిండికే నేను ఓయి నీకు ఇక్కిరిదడ్డిన ఇచ్చు బీదాసులకు కుడుతూ నన్ను వెంబడించు, అప్పుడు పరలోకతు కోరి నీకు ధనం ఇక్కాకు ఇండు అత్తోటి సొనుసు. ఆనికే ఆ గోవాడం ఎంతనో ఆస్తి ఇక్కిరాం. అంతుకిండు ఆ వాతలకు అత్తు మొహత చిన్నపుచ్చికిండు అటించి ఓసు. యేసు చుట్టూర్త పాతు అత్తు శిష్యులోటి ఆస్తి ఇక్కిరాము దేవుడు రాజ్యతుకోకు ఓగు ఇండికే ఎంతనో కష్టం ఇండుసు. యేసు సొన్న వాతలకు శిష్యులు ఎంతనో ఆశ్చర్యబూచు. ఆనికే యేసు ఇంకా అసులోటి ఎన సొనుసు, ఆస్తిమేని నమ్మకత ఎచ్చుకుండాయ దేవుడు రాజ్యతుకోకు ఓగటం ఎంతనో కష్టం. ఆస్తి ఎక్కిరాము దేవుడు రాజ్యతుకోకు ఓగుర్తు కన్నా ఒంటె సూది బెజ్జతకోకు దూరి ఓగటం సులభం. ఆ వాతల కేట శిష్యులు ఎంతనో ఆశ్చర్యబూదు అసులు కోరి అయ్యా అనగానికే ఏదు దేవుడి రాజ్యతుకోకు ఓకు ఇండు ఇండిగిండుసు. ఆనికే యేసు అసలు జాయ పాతిగింట మనుషులకు ఇది అసాధ్యమానదు, ఆనికే దేవురుకు అడ్డి సాధ్యమే ఇండుసు. అప్పుడు పేతురు ఏసోటి ఇదో నంగులు హిక్కిడి దడ్డిన ఉట్టుటు నంగులు నిన్న ఎమ్మడించకరో ఇండు సొనుసు. అత్తుకు యేసు నింగులోటి ఖచ్చితంగా సొన్నక్కరే, నన్ను కోసం నటు బోధ కోసం అతుటు ఊటానా అతుటు అన్నదెమినాసలానా అక్క తమిసినాసలానా తాయి తాపనానా కుట్లానా భూమి ఆనా ఉట్టుడు రాము. ఆ లోకతగోరి ఊళ్ళు అన్నదెమినాసలా అక్క తమిసినాసలా తాయి తేపనాసలా అనిగే కుట్ల భూమిన సమృద్ధిగా పొందిగాకు. ఆనికే ఈ లోకతకోరి అది హింసబూదు, అది పరలోకత కోరి నిత్య జీవిత అనుభవించాకు. ఆనికే మున్నాయ కడాయాకు కడాయ ఎంతనట్టాలో మున్నాయిగా ఆకు ఇండు అసులోటి సొనుసు. అయ్య యెరూషలేము ప్రయాణమై ఎగిలి ఓగందుకే యేసు అసలు అడ్డేరు మున్ని నర్దిగింట ఓగుర్తు అయ్యా పాతు ఆశ్చర్యబోచ్చు. ఆనికి అత్తు వెంబడించరాయ బీతిగందుకే యేసు అతుటు 12 శిష్యులను అగుసు అత్తుకు అందు జరగకూడదో అత్త అసలుకు వివరంగా సొన్నిగింట, ఇదో కేరుంగో నంబురు యెరూషలేముకు ఒగకరం అటి మనసుమోవున యూదా ప్రధాన యాజకులు మోషే ధర్మశాస్త్రత బోధించరాసులకు పుడుసుగుడకటం జరగాకు. అయ్యా అత్తుకు సొత్తోగర శిక్ష ఓటు యూదుల అల్లార జనంగులకు అత్త అప్పసొన్నాకు. అయ్య అత్త అవమాంత చేందు అత్తు మేను ఎచ్చి ఊంజు కొరడాలోటి మోతి కొండ్రోడాకు. ఆనికే మూడో నాల్తులి అది ప్రాణవోటి తిరిజి పేకాకు. ఆనికే జబదయి మోమార్లాన యోహోను యాకోబు యేసు కిట్టకు వందు బోధించరావనే నిన్న నంగులు అంత కేకారమో అత్త తా ఇండు బ్రతిమిలాడిగిన్సు. అత్తుకు యేసు నాను నింగులకు అంత సాయత చెయ్యం ఇండు అసలు కేడ్సు. అత్తుకు అయ్యా నేను నీటి రాజ్యత కోరి మహిమోన్నతమాన సింహాసనమేను ఉక్కుండప్పుడు నంగు రెండేరు కోరి ఉండున నీటి సోరికీ జాయి ఇంకొండు నీటు పొరకీ జాయి ఉక్కోడిగి ఇండు సొనుసు. అత్తుకు యేసు నింగులు అంత కేహకరంగో నింగులకు తెలిదిల్లా. నాను కుడికిర గిన్నె కోర్త నింగులు కుడికీర్తి కానా, నాను పొందిగిర బాప్తీస్తా నింగులు పొందిగిర్తి కానా, నింగులు గిట్ట ఆక్కా ఇండు అసులోటి సొనుసు. అప్పుడు అయ్యా నంగులు గిట్ట ఆక్కు ఇండు అత్తోటి ఇండుసు. యేసు అసులోటి నాను కుడికిర గిన్నె కోర్త నింగులు కుడికారంగా, నాను పొందిగిర బాప్తీస్తా నింగులు పొందిగారంగా. ఆనికే నటు సోరికీ పక్కలి నటు పొరకీ పక్కలి ఉక్కు బిక్కటం నటు వసిత కోరి ఇల్లా. ఆ స్థానంగులు ఏతి కోసం సిద్ధత చేయబూచో అసలుకే ఆ స్థానంగా దొరకాకు ఇండు అసులోటి సొనుసు. మిగిలిన పొత్తాలు శిష్యులు ఆ వాతల కేటు యాకోబు మేని యోహోను మేని చానా రోసబుచ్చు. ఆనికే యేసు అసలత్త ఆ దాటుకు అగుసు అసులోటి ఈయన ఇండుసు. దేవురు ఏరార జనంగులు కోరి అధికారులుగా ఎన్నిగిండాయా అసలు మేని పెత్తంత చెయ్యాకు. అసలు కోరి గొప్పాయా అసలు మేని అధికారత చెయ్యాకు ఇండు నింగులకు తెలియం. నింగులు మాత్రం ఆనా ఇక్కకూడదు. నింగులు కోరి గొప్పాము ఆగు ఇండిగురాము నింగులకు సేవకుడుగా ఇక్కాం. నింగులు కోరి ఏదానా గొప్పాము ఆగు ఇండిగురాము అది అడ్డేరుకు పనాముగా ఇక్కాం. అంతుకిండికే మనసు మోము సేవ చేర్చుకు వారులా అది ఎంత నట్టాలకో సేవ చేర్తుకు వంచు. అసుకు పాపంగుల గురించి అతుకు ఖరీదుగా అతు ప్రాణత కొడుకుతుకు వంచు. అయ్యా యెరికో పట్టణతుకు వందు యేసు అతు శిష్యులోటి బెరీ జనసమూహంగలోటి యెరికో పట్టణతు నుంచి ఓగందుకే ఒండు గుడ్డాము ఎగిపక్కలి ఉక్కుండు బిచ్చత కేటిగంచు. అది తిమ్మయి మోవాన బర్తమయి. అది నజరేతావాన యేసు ఇండు ఆ గుడ్డాము కేటు దావీదు వంశితావాన యేసు నన్ను కరుణించి ఇండు కేకలోటం మొదలెచ్చుసు. సుమ్మదిరి ఇండు ఎంత నట్టాలో అత్త గద్దిచ్చుసు. అది దావీదు మోవునే దయకాటికి ఇండు ఎక్కువగా కేకలోడుసు.
అప్పుడు యేసు అట్టి నిలబోదు అత్త అగింగో ఇండు సొన్నికే అయ్యా గుడ్డావన ధైర్యంగా ఇరు, యేసు నిన్న అకెక్కి నేను దీరు ఇండు సొనుసు. అది దీందు అతి మేనుగుడ్డ పేటిటు యేసు దాటుకు వంచు. యేసు నాను నీకు అంత చేయం ఇండు ఆ గుడ్డావన కేటికే ఆ గుడ్డాము బోధించరావునే నాకు సూపు ఆగు ఇండు అత్త కేటుసు. అత్తుకు యేసు నేను ఓ నీటి విశ్వాసం నిన్న నైతే చెయ్యాకు ఇండు సొనుసు. ఎమ్మటే ఎగిలి ఒయ్యగింట అది సూపు పొందుసు.